ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు అయ్యా మాకు రేఖలు కరెక్ట్గా మామూలుగా ఒకే మీరు చెప్పినట్టుగా కింద నుంచి పైకి చంద్రస్థానం నుంచి గురుస్థానం నుంచి ఈ విధంగా కంకణ రేఖల నుంచి ఈ విధంగా లేవు, మాకు సైడ్ నుంచి ఉన్నాయను. ఇప్పుడు ఈ యొక్క శుక్రస్థానం ఉంది, ఇది బొటన వేలు కింద శుక్రస్థానం నుంచి ఒక రేఖ గురుస్థానం పోయింది అనుకోండి. శుక్రస్థానం అంటే వచ్చే ఏదైనా శుక్రస్థానం ఈ విధంగా ఈ కింద ఈ యొక్క కుజస్థానం దాటి యువతలకు వస్తే శుక్రస్థానం. ఈ శుక్రస్థానం నుంచి ఎటైనా పోవచ్చు, కొంచెం కుంట్లు కుంట్లు కాకపోతే కొంచెం కష్టంతో వస్తుంది. భార్య మూలకంగా ధనలాభం. శుక్రస్థానం నుంచి ఒక రేఖ ధనరేఖ గురుస్థానం కానీ చేరితే భార్య మూలకంగా ధనం. భార్య మూలకంగా ధనం రావాలంటే ఈ శుక్రస్థానం నుంచి ఒక రేఖ, పరస్థానము శుక్ర పరస్థానం అత్తవారి స్థానం భార్య స్థానం ఈ చంద్రస్థానం నుంచి రేఖ వస్తే ఇంకా అదృష్టం. అలా కదయా మాకు ఈ శుక్రస్థానం నుంచి ఒక రేఖ రవి స్థానం పోయిందంట. చూడండి, ఈ శుక్రస్థానం నుంచి ఒక రేఖ నేరుగా రవి స్థానం పోయింది. మీరు అనుకోని విధంగా ధన మీకు ఇక్కడ పోతేమో భార్య మూలకంగా ధన లాభం, కష్టం మీ కష్టం ఉంటుంది, అది వేరే విషయం. మీ కష్టం లేకపోతే దాని మూలకంగా ధనం ఎట్లా వస్తుంది? మీ స్వయం కృషి ఉంటుంది, ధన లాభం ఉంటుంది గురుస్థానం పోతే. ఈ రవిస్థానం పోతే అనుకోని విధంగా ఏదో విధంగా అట్టలు కావచ్చు, స్పెక్యులేషన్ కావచ్చు, శుక్రస్థానం నుంచి ఒక రేఖ పోతే రవిస్థానం చేస్తే అనుకోని విధంగా మీకు ధన లాభం, ఊహించి ఉండిపోరు. ఆ విధంగా అనుకోని విధంగా ధనం. మాకు కంకణ రేఖల నుంచి ఒక రేఖ వచ్చింది, ఆ రేఖ హృదయ రేఖ దాటింది, ఆ రేఖ దాటితే ఫలితం ఏందండి? ఇప్పుడు ఇది కంకణ రేఖ, మీకు ఇది ఐసు ఐసు రేఖ ఇలా వచ్చింది. ఈ కంకణ రేఖల నుంచి ఒక రేఖ ఏదో ఒక రేఖ రవి కావచ్చు, అది అదృ ధనరేఖ కావచ్చు, ఈ యొక్క బుధరేఖ కావచ్చు, బుధస్థానం పోయే రేఖ కావచ్చు, రవిస్థానం పోయే రేఖ కావచ్చు, శనిస్థానం పోయే రేఖ కావచ్చు. ఈ రేఖల్లో ఏదో ఒక రేఖ ఈ మణిబంధ రేఖలు ఈ మణిబంధ రేఖల నుంచి కానీ ప్రారంభమైతే మీకు యవ్వన దశ నుండి ధనలాభం. ఇప్పుడు యవ్వన దశ నుంచి ధనలాభం రావాలంటే కంకణ రేఖ నుంచి ఒక రేఖ రవిస్థానం పోవాలి. భార్య ద్వారా స్త్రీ ద్వారా ధనలాభం రావాలంటే స్త్రీ మూలకంగా కావచ్చు, స్త్రీ వచ్చిన తర్వాత కావచ్చు, మీ కృషి కృషి అన్నీ స్త్రీ వచ్చిన తర్వాత మీకు అదృష్టం. స్త్రీ ద్వారా లేకపోతే స్త్రీ ద్వారా ఏదో ఒక స్త్రీ, మీ పిన్నమ్మ కావచ్చు, లేకపోతే మీ భార్య కావచ్చు, ఇంకో స్త్రీ ద్వారా ధనలాభం. ఈ విధంగా ధనలాభం. ఈ విధంగా ఇక్కడి నుంచి ఒక రేఖ రవిస్థానం కనిపోతే అనుకోని విధంగా ధనలాభం. అంటే ఒక రేఖ శుక్రస్థానం నుంచి కానీ మణిబంధ రేఖ నుంచి బాగా బయలుదేరితే మీకు ఈ మణిబంధ రేఖ నుంచి పోయేది యవన దశలో, శుక్రస్థానం నుంచి గురుస్థానం పోతే భార్య మూలకంగా, స్త్రీ మూలకంగా, భార్య మూలకం, స్త్రీ మూలకంగా అంటే భార్య మూలకంగానే ఉంది. భార్య మూలకంగా శుక్రస్థానం ఒకరే గురుస్థానంతో భార్య మూలకంగా స్వయం కృషి కూడా తోడవుతుంది. అది వేరే, మీ కష్టం కాకుండా ఏం రాదు కదా. భార్య మూలకంగా ధనలాభం. మీకు భార్య మూలకంగా ధనం వస్తుందా లేదంటే ఈ రేఖ కూడా ఇక్కడ ఉంటాయి. ఈ రేఖ చంద్రస్థానం నుంచి వచ్చిన రేఖ అంటే ఇంక మీకు ఫలితాలు చాలా ఉన్నాయి. ఇంతకుముందే చెప్పాను, చెప్తాను మిగతా ముందు ముందు. శుక్రస్థానం నుంచి రవి ఈ యొక్క రవిస్థానం పోతే అనుకోని విధంగా ధనలాభం. కొంతమందికి ఆయా తెలియకుండానే ధనలాభం, అది ఏ విధంగా అయినా రావచ్చు. బాగా పైరు బండి రావచ్చు, లేకపోతే వజ్రాలు దొరికి రావచ్చు, బంగారు దొరికి రావచ్చు, స్పెక్యులేషన్ రావచ్చు. ఏ విధంగా అనుకోని విధంగా మీరు ఊహించి ఉండవారు ఇంత అన్న ధనం వస్తుంది. ఆ విధంగా మీకు ధనలాభం వస్తుంది. ఎవరో ఒక సాయం రూపంలో కావచ్చు, హెల్పింగ్ కావచ్చు, అనుకోని విధంగా మీకు ధనలాభం వస్తుంది. ఈ శుక్రస్థానం నుంచి రవిస్థానం రేఖపోతే మణిబంధాల రేఖ నుంచి ఈ ఈ రేఖను దాటాలి. ఇక్కడ నుంచి పోయిన రేఖ ఈ ఆత్మరేఖను కానీ దాటితే యవన దశ నుంచి మీకు ధనలాభం. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.